గారు, ఆర్ఐ శ్రీ వామనమూర్తి గారు, ఫస్ట్ ప్లాటూన్ ఆర్ఎస్ఐ సరిత గారు, సెకండ్ ప్లాటూన్.
బలహీనత తగ్గించడానికి, వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి 542 ప్రసవాలు జరగా ఇందులో 2241 సాధారణ కాల్పులు, 2301 సిజేరియన్లు ఉన్నాయి. సిజేరియన్లు వద్దు, సాధారణ ప్రసవాలు ముద్దు అనే నినాదంతో
ఆసుపత్రులు, 2 ప్రైవేట్ ఆసుపత్రులలో 498 మందికి 1,68,00,000 రూపాయలు విలువ గల ద్వారా ఇప్పటి వరకు 279 మంది మహిళా క్లినిక్లు నిర్వహిస్తూ 15,315 మంది మహిళలకు వైద్య పరీక్షలు, వ్యాధి నిర్ధారణ పరీక్షలు నిర్వహించడం జరిగింది. రెండవ శకటం మన ముందుకు వస్తున్నటువంటిది ఫైర్.
గణతంత్ర దినోత్సవ సంబరాలు జరుపుకుంటున్న వేళ జిల్లాలో నిర్వహిస్తున్న వేడుకలకు విచ్చేసిన జిల్లా పుర ప్రముఖులకు, ప్రజలకు, ప్రజా ప్రతినిధులకు, అధికారులకు, విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం కలిగిన దేశంగా ఖ్యాతి గడించి సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక గణతంత్ర దేశంగా నిలిపేందుకు ప్రధాన భూమిక పోషించిన భారత రాజ్యాంగం ఏకగ్రీవంగా ఆమోదించబడి అమల్లోకి వచ్చిన నేటి రోజు మనందరికీ పండుగ రోజు. దేశ స్వాతంత్ర్యం కోసం వీరోచిత పోరాటం సాగించి ప్రాణత్యాగాలు చేసిన అమరవీరులకు, పోరాట యోధులకు, రాజ్యాంగ రూపకర్తలకు జోహార్లు అర్పిస్తున్నాను. సమాజంలోని అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు దక్కాలనే ఉద్దేశంతో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే కార్యాచరణలో భాగంగా 6 గ్యారంటీలలో 2 గ్యారంటీలు ఇప్పటికే అమలు చేయబడి మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు కల్పించిన ఉచిత బస్సు ప్రయాణంలో జిల్లాలో ఇప్పటి వరకు 13,62,176 మంది మహిళలు లబ్ధి పొందారు.
500 రూపాయలకే రాయితీ సిలిండర్తో పాటు మహిళలకు ప్రతి నెల 2,500 రూపాయలు అందించేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతున్నది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద 5 లక్షల రూపాయలుగా ఉన్న ఉచిత విద్య సేవను పరిమితిని 10 లక్షల రూపాయలు పెంచడం ద్వారా నిరుపేదలకు మెరుగైన వైద్య సేవలను అమల్లోకి తీసుకురావడం జరుగుతుంది. డిసెంబర్ 28, 2023 నుంచి జనవరి 6వ తేదీ వరకు చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమంలో 2,58,213 దరఖాస్తులు స్వీకరించి వాటి వివరాలు ఆన్లైన్లో నమోదు చేయబడినవి. వ్యవసాయానికి నాణ్యమైన ఉచిత విద్యుత్తో పాటు రైతు సంక్షేమం కోసం రైతు భరోసా పథకాన్ని అమలు చేయడం ద్వారా చిన్న సన్నకారు రైతుల ఖాతాల్లో నిధులు జమ చేయడంతో పాటు 2 లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించిన ప్రక్రియ కొనసాగుతుంది. గృహజ్యోతి పథకం కింద అర్హత గల లబ్ధిదారుల ఇంటికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అందించేందుకు చర్యలు చేపడుతున్నాము. ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద అర్హత గల వారికి 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించేందుకు త్వరలోనే కార్యాచరణ విడుదల చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. జిల్లాలో అర్హత కలిగిన ప్రతి లబ్ధిదారుడికి సంక్షేమ అభివృద్ధి ఫలాలు అందించడం కోసం జిల్లా అధికార యంత్రాంగం అహర్నిశలు కృషి చేస్తుంది. వ్యవసాయ రంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ రైతుల సంక్షేమం కోసం అనేక పథకాలు అమలు చేయడం జరుగుతుంది. రైతు బంధు పథకం 2023 యాసంగి సీజన్లో 95,628 మంది రైతులకు 48 కోట్ల రూపాయలు జమ చేయడమైనది. జిల్లాలో 95,884 మంది రైతులను రైతు బీమా ప్రయోజనం కింద చేర్చి 40 మంది రైతులకు ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయల చొప్పున 2 కోట్ల రూపాయలు చెల్లించడం జరిగింది. ఉద్యానవన శాఖ 2023-24.